పోలీసులపై రాళ్లు కర్రలతో దాడి. ఆంధ్రప్రదేశ్ గుంటూరు ఫిరంగిపురంలో రాత్రి తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. చిన్ని కృష్ణ అనే వ్యక్తి భూమి కబ్జా చేశాడని గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే తాము గ్రామంలోకి రావడాన్ని ఓ యువకుడు వీడియో తీయడంతో పోలీసులు అతడిపై దాడి చేశారు. ఆగ్రహించిన గ్రామస్తులు పోలీసులను రాళ్లు కర్రలతో కొట్టారు. యువకుడిని కొట్టిన సీఐ క్షమాపణలు చెప్పాలంటూ స్థానికులు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. అయితే అక్కడ ఏమైంది ప్రాబ్లం? వీడియో తీస్తే ఏమైనా ప్రాబ్లం అయిందా? ఒకవేళ మీరు ఏమైనా మైనస్ చేస్తే సోషల్ మీడియా పెట్టడానికైనా వీడియో తీసిండు. అంటే ఇప్పుడు ఏంటంటే వీడియోలు తీసినంత మాత్రాన తన మీద దాడికి దిగాల్సిన అవసరం లేదు. అరే బాబు ఆ వీడియో ఆపమ్మా, వద్దు, మేము ఉన్నాం కదా అని చూసుకొని చెప్తే అది వేరుంటుంది. అన్యాయంగా వాళ్ళ మీద పోయి మీకు ఏదో మీకు ఉంది అని చెప్పేసి బలం ఉంది కదా అని చెప్పేసి ఒకరిని కొట్టనీకే పోతే ఊరోళ్ళు మరి రాళ్ళ దాడి కాకపోతే కర్రలతో దాడి చేయకపోతే ఇంకేదానితో చేస్తారు? మనం ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి, మనం ఉండే సిచ్యువేషన్ ఎప్పుడైతే ఒక మనిషికి దెబ్బ నొప్పి ఎప్పుడైతే తగ్గుతుందో తగులుతుందో అప్పుడే ఆ మనిషి ఎదురు తిరుగుతాడు. అంత ఈజీగా ఊళ్ళో ఉండేటోళ్ళు పోలీసుల మీదకి పోరండి, ఎవరు పోరు, వాళ్ళకి అవసరం లేదు పోలీసుల మీద పోనే పోవాల్సిన అవసరం. రే ఆ వీడియో ఆపరా బాబు అంటే అయిపోతుంది. అక్కడ అక్కడ సిచ్యువేషన్ తీయాల్సి వచ్చిన టైంలో తీయాల్సి వస్తుంది వీడియో కూడా, ఎందుకంటే కొన్ని ప్రూఫ్స్ కావాలి కదా. ఈరోజు మనం న్యాయం ధర్మం అనేది కొన్ని ప్రూఫ్స్తో కళ్ళకు కనిపించేటట్టు ఉంటేనే నమ్ముతారు ఎవరైనా కానీ. అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. సో పోలీసు వాళ్ళు కూడా కొద్దిగా ఊరోళ్ళ మీద మంచిగా కొద్దిగా ప్రవర్తిస్తే ఊరోళ్ళు కూడా వాళ్ళ మీద మంచిగా ప్రవర్తిస్తారు. ఎందుకంటే మీరు ఎడ్యుకేషన్ పర్సన్స్ ఎంతో చదువుకొని ఈరోజు ఆ హోదాలో ఉన్నారు. చదువుకోలేని పర్స పర్సన్స్కి ఏం తెలియదు, సగం సగమే తెలుసు కాబట్టి వాళ్ళు చేసేది కూడా గిట్లనే ఉంటాయి.